నమస్కారం. విష్ణు సహస్రనామాల్లోకి మళ్లీ స్వాగతం. ఈరోజు మనం 20వ నామం ప్రధాన పురుషేశ్వరః గురించి మాట్లాడుకుందాం. ఈ ఒక్క నామం వెనుక ఒక పెద్ద తాత్వికమైన చిక్కుముడి ఉంది. ఈరోజు దాన్ని విప్పుదాం. ఈ విశ్లేషణకు మన ఆధారం ఎప్పటిలాగే శ్రీ గాయత్రి జ్యోతిష్య విద్యాపీఠం హైదరాబాద్ వారి మూల గ్రంథంలోని కొన్ని భాగాలు. అసలు చిక్కుముడి ఏంటంటే ప్రధాన అనే ఒక్క పదం. కొందరు దీన్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిన జడమైన పదార్థం అంటారు. మరికొందరేమో దీన్ని మనం చేరాల్సిన మోక్షస్థితి అంటారు. జడపదార్థం, అత్యున్నత చైతన్యం, ఈ రెండు ఒకే పదం ఎలా అవుతాయి? ఈరోజు మనం ఒక తాత్విక డిటెక్టివ్ కథలో ప్రయాణించి చివరకు ఆదిశంకరులు ఈ కేసును ఎలా పరిష్కరించారో చూద్దాం.
మీరు చెప్పింది చాలా నిజం. ఇదొక పదం వెనుక ఉన్న ప్రయాణం లాంటిది. ఈ నామాన్ని మనం సులభంగా అర్థం చేసుకోవడానికి మూడు ముక్కలుగా చూద్దాం.
మూడు ముక్కలుగా.
అవును. ప్రధాన, పురుష, ఆ తర్వాత ఈశ్వర. ఇందులో పురుష అనే చైతన్యతత్వం గురించి మనం అంటే 14వ నామం దగ్గర వివరంగా మాట్లాడుకున్నాం కదా.
అవునవును.
కాబట్టి మన దృష్టి అంతా ఈరోజు ఆ చిక్కుముడి పైనే, అంటే ప్రధాన అనే పదం పైనే. ఈ పదం భారతీయ దర్శనశాస్త్రాలన్నింటిలో ఎలా ప్రయాణించిందో, ఎన్ని రకాల అర్థాలను సంతరించుకుందో చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది.
అయితే ఈ డిటెక్టివ్ పనిని మనం చాలా ప్రాథమికమైన క్లూతో మొదలుపెడదాం. సంస్కృతంలో ప్రధాన అంటే మామూలుగా మనకు తెలిసిన అర్థం ముఖ్యమైనది లేదా ప్రథమమైనది. కాని మన మూల గ్రంథం శతపథ బ్రాహ్మణం లాంటి పురాతన గ్రంథాన్ని ఉటంకిస్తూ దీనికొక తాత్వికమైన కోణాన్నిస్తోంది. అదేమిటంటే భౌతిక ప్రకృతికి ముఖ్య కారణం, అంటే ఈ కనిపించే ప్రపంచానికి అంతటికీ మూలమైన ఒకానొక సూత్రం. ఇక్కడ నుండే కథ మొదలవుతోంది.
ఖచ్చితంగా. అది కేవలం ఆరంభం మాత్రమే. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ భావన కేవలం మూల పదార్థం అనే ఆలోచన దగ్గరే ఆగిపోలేదు. ఆపస్తంభ యజ్ఞ పరిభాషా సూత్రం అనే వైదిక గ్రంథం దీన్ని పూర్తిగా వేరే కోణంలో చూస్తుంది.
ఓ,
వారి ప్రకారం ప్రధాన అంటే ప్రాథమిక యజ్ఞం. ఇది చాలా చాలా లోతైన భావన. సృష్టికర్తైన ప్రజాపతి ఈ విశ్వాన్ని సృష్టించడం కోసం తనను తానే యజ్ఞంలో ఆహుతిగా, అంటే ఒక సమర్పణగా అర్పించుకున్నాడట. ఆ మహాత్యాగం నుండే సృష్టి పుట్టింది. కాబట్టి ప్రధాన అంటే ఒక వస్తువు కాదు, అది ఒక ప్రక్రియ.
ఒక విశ్వవ్యాప్తమైన త్యాగం.
కరెక్ట్. ఒక విశ్వవ్యాప్తమైన త్యాగం.
ఒక్క నిమిషం, ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. అంటే మన ఉనికికి కారణం ఏదో ఒక భౌతిక కలయిక కాదు, ఒక మహాత్యాగమనమాట. ఇది మన ఉనికికే ఒక కొత్త అర్థాన్నిస్తుంది. సరే, ఈ యజ్ఞం, త్యాగం అనే భావనలు కొంచెం సూక్ష్మంగా, ప్రతీకాత్మకంగా ఉన్నాయి. మరి ఈ ప్రధాన అనే భావనను మరింత స్పష్టంగా ఒక సిద్ధాంతంగా వివరించిన తత్వశాస్త్రాలు ఏమైనా ఉన్నాయా?
ఉదాహరణకు సాంఖ్యదర్శనం గురించి చాలా వింటాం మనం.
మీరు సరైన చోటికే వచ్చారు. సాంఖ్య దర్శనంలో ప్రధాన అనే పదానికి చాలా నిర్దిష్టమైన సాంకేతికమైన అర్థముంది. సాంఖ్య దర్శనం ఇది భారతీయ తత్వశాస్త్రాల్లో చాలా పురాతనమైనది. వీరు ప్రధానంగా ప్రపంచాన్ని రెండు అంశాలుగా చూస్తారు. ఒకటి చైతన్యవంతమైన పురుషుడు, మరొకటి జడమైన ప్రకృతి. ఈ ప్రకృతికే వారు పెట్టిన మరో పేరే ప్రధాన. వారి ప్రకారం ప్రధాన అంటే మూల పదార్థం, ప్రైమల్ మ్యాటర్ అంటారు. ఈ సమస్త సృష్టి మొత్తం దీని నుండే ఉద్భవించింది.
మూల పదార్థం అంటే? ఆధునిక భౌతిక శాస్త్రంలో చెప్పే సింగ్యులారిటీ లాంటిదా ఇది? అంటే అంతా ఒకే చోట ఒక సమతుల్య స్థితిలో ఉండి అది విడిపోవడం వల్ల విశ్వమేర్పడింది అన్నట్లుగా?
చాలా మంచి పోలిక, దాదాపు అలాంటిదే. సాంఖ్యుల ప్రకారం ఈ ప్రధాన అనేది సత్వ, రజో, తమో గుణాల సంపూర్ణ సమతుల్య స్థితి. ఆ స్థితిలో ఏ కదలికా ఉండదు, ఏ సృష్టి ఉండదు, అంతా నిశ్శబ్దంగా శాంతంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే అది విశ్వానికి నిద్రావస్థలాంటిదనమాట. ఎప్పుడైతే చైతన్య స్వరూపుడైన పురుషుడు కేవలం తన సాన్నిధ్యంతో ఈ ప్రకృతిని చూస్తాడో అప్పుడు ఆ సమతుల్యత దెబ్బతింటుంది. ఆ మూడు గుణాలలో కదలిక మొదలవుతుంది. అప్పుడొక విశ్వవ్యాప్తమైన పరిణామక్రమం మొదలవుతుంది.
అంటే సృష్టి అనేది ఒక సమతుల్యత దెబ్బతినడం వల్ల ఏర్పడింది అని సాంఖ్యదర్శనం చెబుతోంది. ఆ పరిణామక్రమం ఎలా ఉంటుంది?
అది ఒక అద్భుతమైన గొలుసుకట్టు చర్యలా ఉంటుంది. ఆ ప్రధాన నుండి మొదట మహత్ అనే విశ్వమేధస్సు పుడుతుంది. దాని నుండి అహంకారం అనే, అంటే నేను అనే భావన. ఆ అహంకారం నుండి మనసు, 10 ఇంద్రియాలు, అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మరియు పంచతన్మాత్రలు, శబ్దస్పర్శ రూపరసగంధ. వాటి నుండి చివరగా పంచభూతాలు, ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ, ఇవి ఉద్భవిస్తాయి. ఇలా మొత్తం 24 తత్వాలు, అంటే చతుర్వింశతి తత్వ పుడతాయి. మనం చూసే ఈ భౌతిక మానసిక ప్రపంచమంతా ఈ 24 తత్వాల కలయికే.
ఒక్క నిమిషం, ఇక్కడ నాకొక పెద్ద ప్రశ్న వస్తోంది. సాంఖ్యదర్శనం ప్రకారం ప్రధాన అనేది స్వతంత్రంగా తనంతట తానుగా ఉన్నట్లు అనిపిస్తోంది. పురుషుడు కేవలం దాన్ని చూస్తున్నాడు అంతే. మరి ఈశ్వరుడు ఎక్కడా? ఈశ్వరుణ్ణి నమ్మే ద్వైతం లాంటి సిద్ధాంతాలు దీన్ని ఒప్పుకుంటాయా? ఈ స్వతంత్ర ప్రకృతి భావన వారి తత్వశాస్త్రానికి ఒక పెద్ద సవాలుగా మారలేదా?
ఖచ్చితంగా. మీరు అసలైన ఘర్షణను పట్టుకున్నారు. ఇక్కడే కథ మరో మలుపు తీసుకుంటుంది. మధ్వాచార్యుల ద్వైత సిద్ధాంతం ఈ వాదనను పూర్తిగా తిరస్కరిస్తుంది.
వారి ప్రకారం ఈశ్వరుడు తప్ప మరేదీ స్వతంత్రం కాదు. వారు వాస్తవికతను రెండు రకాలుగా చూస్తారు: స్వతంత్రతత్వం మరియు అస్వతంత్రతత్వం. ఈశ్వరుడు మాత్రమే స్వతంత్రతత్వం. ఆయన తన ఉనికికి ఎవరిపైనా దేనిపైనా ఆధారపడడు. మిగిలినదంతా, అంటే ఈ ప్రకృతి, జీవులు, కాలం, కర్మ అన్నీ అస్వతంత్రతత్వాలే. అంటే అవన్నీ తమ ఉనికి కోసం పూర్తిగా ఈశ్వరుడిపైనే ఆధారపడి ఉంటాయి.
మరి వాళ్ళ దృష్టిలో ప్రధాన పరిస్థితి ఏంటి?
ద్వైతంలో ప్రధాన అనేది అస్వతంత్రతత్వం. దానికి సొంత శక్తి లేదు. ఈశ్వరుడి సంకల్పం వల్లే అది పరిణామం చెందుతుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉపమానం ఉంది. ఒక సినిమా థియేటర్ని ఊహించుకోండి.
సరే.
అందులో ఉండే తెర, అంటే స్క్రీన్, అది అధిష్టానం. అది స్థిరంగా అన్నింటికీ ఆధారంగా ఉంటుంది. దానిపై ప్రదర్శించబడే సినిమా ప్రధాన. అది తెరపై ఆధారపడి ఉంటుంది కానీ స్వతంత్రంగా ఉండలేదు. సినిమాలోని దృశ్యాలు ఎంత వాస్తవంగా అనిపించినా వాటి ఉనికికి ఆధారం ఆ తెరే కదా.
అవును, నిజమే.
మధ్వాచార్యుల ప్రకారం ఈశ్వరుడు ఆ తెరలాంటివాడు. సృష్టి అంతా ఆయనపై ప్రదర్శించబడే సినిమాలాంటిది. సాంఖ్యులు చెప్పినట్లు ప్రకృతి స్వతంత్రంగా పరిణామం చెందడం అసాధ్యం.
వావ్! ఆ ఉపమానం చాలా స్పష్టతనిచ్చింది. అంటే ఒకే ప్రధాన అనే పదాన్ని చూసే దృష్టికోణంలో ఎంత తేడా ఉందో చూడండి. ఒకరు దాన్ని స్వతంత్ర శక్తి అంటే, మరొకరు పరమాత్మపై పూర్తిగా ఆధారపడిన తత్వం అంటున్నారు. సరే, ఈ తత్వశాస్త్రాలు చాలా మేధోపరమైనవి, సూక్ష్మమైనవి. మరి సామాన్య ప్రజలకు దగ్గరగా ఉండే పురాణాలలో ఈ భావన ఎలా రూపాంతరం చెందింది? వారు కూడా దీన్ని ఇంత క్లిష్టంగానే చూశారా? లేక దానికొక రూపం, ఒక వ్యక్తిత్వం ఇచ్చారా? ఉదాహరణకు శివమహాపురాణం ఏం చెప్తోంది?
అద్భుతమైన ప్రశ్న. పురాణాలు ఎప్పుడూ తాత్విక భావనలకు ఒక కథారూపాన్ని, ఒక వ్యక్తిత్వాన్ని ఇస్తాయి. శివమహాపురాణం కూడా అదే చేసింది. దాని ప్రకారం ప్రధాన అనేది మరేదో కాదు, సృష్టికి మూల కారణమైన ఆది పరాశక్తికి మరో పేరు.
ఓ!
ఆమెను అంబిక అన్నారు. ఆమెను కేవలం ప్రకృతిగా కాకుండా విశ్వమేధస్సు అయిన బుద్ధితత్వానికి తల్లిగా వర్ణించారు.
అంతమాత్రమే కాదు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులనే త్రిమూర్తులకు కూడా ఆమె తల్లేనని పురాణం చెబుతోంది.
అంటే జడమైన మూల పదార్థం కాస్త ఇక్కడికొచ్చేసరికి జగన్మాత అయింది.
అవును, అంతే. ఆ పురాణం ఒక అందమైన పోలిక చెబుతుంది. ఒక విత్తనాన్ని దాని పైపుట్టు ఎలా కప్పి ఉంచుతుందో, అలాగే ప్రధాన అనే శక్తి మహత్తత్వాన్ని, అంటే కాస్మిక్ ఇంటలెక్ట్ని తనలో దాచుకొని ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ఆమె నుండే సత్వ, రజోతామస గుణాలు వేరుపడి వాటి వివిధ రకాల మిశ్రమంతో సృష్టిలో మనం చూస్తున్న ఈ అనూహ్యమైన వైవిధ్యాలు ఉద్భవించాయి. అంటే ఇక్కడ ప్రధాన అనేది ఒక క్రియాశీలకమైన, చైతన్యవంతమైన సృజనాత్మక శక్తి అన్నమాట. లోని ఆధారిత ప్రకృతి మీదుగా ఇప్పుడు శైవంలోని చైతన్యవంతమైన శక్తి వరకు వచ్చాం. ఈ ప్రయాణంలో ప్రధాన అనే పదం యొక్క అర్థం పూర్తిగా మారిపోయింది.
మరి శక్తిని ఆరాధించే తాంత్రిక సంప్రదాయాలలో దీని ప్రాముఖ్యత ఇంకా ఎక్కువగా ఉండాలి కదా? ఉదాహరణకు కాశ్మీర శైవం లాంటి ఉన్నతమైన తాత్విక ధారలలో దీని గురించి ఏం చెప్తారు?
ఖచ్చితంగా. శక్తి ఆరాధన తాంత్రిక సంప్రదాయాలలో ప్రధాన అనే పదం అత్యున్నత శిఖరాలను చేరుకుంది. ఉదాహరణకు కుబ్జిక తంత్రంలో ప్రధాన అంటే మౌలిక వాస్తవికత, ఫండమెంటల్ రియాలిటీ. ఇక మీరు అడిగినట్లు కాశ్మీర శైవంలోనైతే ఈశ్వర ప్రత్యభిజ్ఞ విమర్శిని అనే గొప్ప గ్రంథం ప్రకారం ప్రధాన అంటే సమావేశ అని పిలువబడే శివ చైతన్యం యొక్క అత్యున్నత స్థితి. ఇది ఏ జీవికైనా ప్రాథమిక లక్ష్యం.
అంటే సృష్టికి కారణమైన పదార్థం ఇప్పుడు చేరాల్సిన గమ్యమయ్యిందా? ఇది మన అసలు చిక్కుముడిని ఇంకా పెద్దది చేస్తోంది.
నిజమే. కాశ్మీర శైవం ప్రకారం ప్రధాన స్థితిని చేరడమంటే పరిమితులకు లోబరిన సంపూర్ణమైన అంతిమమైన శివచైతన్యంతో ఏకమవడం. అదేవిధంగా వైష్ణవ సంప్రదాయంలోని పాంచరాత్ర ఆగమంలోని జయాఖ్య సంహితలో అక్కడ ప్రధాన లేదా ప్రధాన సర్గ అంటే ప్రాథమిక సృష్టి అని అర్థం. అంటే సృష్టి యొక్క మొట్టమొదటి అవ్యక్తమైన దశ.
నిజం చెప్పాలంటే ప్రధాన అనే పదం జైన, బౌద్ధ మతాల్లో కూడా ఉందని నేనెప్పుడూ అనుకోలేదు. నేను ఇది కేవలం సాంఖ్య లేదా వేదాంతానికి సంబంధించిన పదం అనుకున్నాను. ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. వాటిలో ఈ పదానికి ఎలాంటి అర్థాలున్నాయి? మన ప్రయాణం హిందూధర్మం సరిహద్దులు దాటిపోతోంది.
అవును, ఈ భావన యొక్క ప్రభావం చాలా విస్తృతమైనది. విలాసవజ్ర రచించిన టిబెటన్ బౌద్ధ గ్రంథం నామసంగీతి వ్యాఖ్యానంలో ప్రధాన అంటే ప్రధాన పీఠం.
పీఠమా?
అవును, ఇది సామాన్యమైన పీఠం కాదు. భగవాన్ మహావైరోచనుడి అంటే ఆది బుద్ధుడి ఆసనం. దీన్ని విసర్గ చిహ్నంతో సూచిస్తారు. రెండు చుక్కలు, ఒకటి పైన ఒకటి కింద. ఇందులో పై చుక్క ఆ వ్యక్త సూత్రాన్ని అంటే ఇంకా వ్యక్తమవ్వని నిర్వాణతత్వాన్ని సూచిస్తే, కింది చుక్క మహావైరోచనుడి వ్యక్త సూత్రాన్ని అంటే ఈ ప్రపంచంలో కనిపించే రూపాన్ని సూచిస్తుంది. ఈ రెండింటికి అంటే అవ్యక్త వ్యక్త రూపాలకు ఆధారమైన పీఠమే ప్రధాన.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే హిందూ ధర్మంలో సృష్టికి కారణం అయిన పదం బౌద్ధంలో ఒక ఉన్నత స్థితికి ఆధారమయ్యిందన్నమాట. ఇక్కడ పదం యొక్క ప్రయాణం సృష్టికి మూలం నుండి ఒక ఉన్నత చైతన్యానికి ఆసనంగా మారింది. మరి జైనమతంలో?
జైన మతంలో ఈ పదం యొక్క ప్రయాణం దాని పరాకాష్ఠకు చేరుకుంది అని చెప్పొచ్చు. శుభచంద్ర రచించిన జైన గ్రంథం జ్ఞానార్ణవంలో ప్రధాన అనేది నేరుగా మోక్షస్థితిని సూచిస్తుంది.
మోక్షస్థితినా?
అవును. కర్మబంధాల నుండి పూర్తిగా విముక్తి పొంది అనంతమైన జ్ఞానం, అనంతమైన దర్శనం, అనంతమైన సుఖం, అనంతమైన శక్తితో కూడిన నిరంతర ఆనంద స్థితిలో ఉండటమే మోక్షం.
ఆ అత్యున్నత స్థితికే వారు ప్రధాన అని పేరు పెట్టారు. అంటే జైనంలో ప్రధాన అనేది సాధించాల్సిన అంతిమ లక్ష్యం.
సరే, ఇప్పటివరకు మనం చూసిందేమిటి? ఈ డిటెక్టివ్ కథలో మనకు దొరికిన ఆధారాలు ఇవి. ఒకచోట ప్రధాన అంటే జడమైన పదార్థం, సాంఖ్యం. మరోచోట అది ఈశ్వరుడిపై ఆధారపడిన శక్తి, ద్వైతం. ఇంకోచోట అది చైతన్యవంతమైన జగన్మాత, పురాణం. దాన్ని దాటి వెళ్తే అది చేరాల్సిన అత్యున్నత శివచైతన్యం, కాశ్మీర శైవం. చివరకు అది అంతిమ లక్ష్యమైన మోక్షస్థితి, జైనం. ఇన్ని వైరుధ్యాల మధ్య నిజంగా ప్రధాన పురుషేశ్వరః అంటే ఏమిటి? ఈ చిక్కుముడిని ఆది శంకరాచార్యులు ఎలా విప్పారో చూద్దాం. ఈ అన్ని ధారాలను ఆయన ఎలా ఒక్కచోటికి తెచ్చారు?
ఆది శంకరుల మేధస్సు అది మనకు ఇక్కడే కనిపిస్తుంది. ఆయన ఈ విభిన్న భావనలన్నింటినీ చూసి వాటి మధ్య ఉన్న సంబంధాన్ని గ్రహించి ఒకే ఒక్క శ్లోకంలో ఈ చిక్కుముడిని విప్పేశారు. ఆయన వ్యాఖ్యానం ఇలా ఉంది. ప్రధానం ప్రకృతి మాయా పురుషో జీవః తయోర్ ఈశ్వరః ప్రధాన పురుషేశ్వరః.
దయచేసి దాన్ని కొంచెం విడమర్చి చెప్పండి. ఆ ఒక్క వాక్యంలో ఇంత లోతైన సమన్వయం ఎలా సాధ్యమైంది?
శంకరులు చాలా అద్భుతంగా నిర్వచించారు. ఆయనన్నారు, ప్రధాన అంటే ఏమిటి? అది సాంఖ్యులు చెప్పినట్లు మూలప్రకృతి, పురాణాలు చెప్పినట్లు శక్తి. కాని అద్వైత దృష్టిలో అదంతా శ్రీ మహావిష్ణువు యొక్క మాయాశక్తి. ఈ మాయా వల్లే ఈ ప్రపంచం మనకు కనిపిస్తుంది. ఇక పురుషుడు ఎవరు? సాంఖ్యులు చెప్పినట్లు కేవలం సాక్షిగా ఉండే చైతన్యం కాదు. ఇక్కడ పురుషుడంటే పరిమితమైన వ్యక్తిగత అహంకార చైతన్యమైన జీవుడు. అంటే ఆ మాయకు లోబడి నేను, నాది అనే భావనతో సుఖదుఖాలకు లోనవుతూ సంసారంలో తిరుగుతున్న జీవాత్మ.
ఓకే, కాబట్టి ప్రధాన అంటే మాయ, పురుష అంటే ఆ మాయలో చిక్కుకున్న జీవుడు. మరి ప్రధాన పురుషేశ్వరః అంటే?
అంటే ఈ రెండింటికి, ప్రధాన అనే ప్రకృతి లేదా మాయకు మరియు పురుషుడు అనే జీవుడికి ఈశ్వరుడు అయినవాడు. అంటే అధిపతి, యజమాని, పాలకుడు. ఆయన ఈ రెండింటికీ మూలమైనవాడు, గమ్యమైనవాడు, అత్యున్నత నివాసమైనవాడు, సంపూర్ణుడు, శాశ్వతమైన ఆనంద స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు. విష్ణు సహస్రనామం ప్రకారం విష్ణువు ప్రధానకు మరియు జీవుడికి కూడా మూలం మరియు అధిపతి. ఆయన ఈ రెండింటినీ శాసిస్తాడు, కాని వాటికి పూర్తిగా అతీతంగా ఉంటాడు. మాయ ఆయన శక్తి, జీవుడు ఆయన అంశం. రెండూ ఆయన అధీనంలోనే ఉంటాయి.
అద్భుతం. అంటే శంకరులు ఏ ఒక్క నిర్వచనాన్ని కొట్టిపారేయలేదు. సాంఖ్యుల ప్రకృతిని తీసుకున్నారు, కాని దానికి ఈశ్వరుణ్ణి అధిపతిగా చేశారు. జీవుణ్ణి తీసుకున్నారు, కాని అతడిని పరమాత్మ కింద నిలబెట్టారు. ఈ విధంగా మనం మొదట చర్చించుకున్న ప్రజాపతి యొక్క ప్రాథమిక యజ్ఞభావనతో కూడా ఇది కలుస్తోంది. ఎందుకంటే ఆయన సృష్టికి జీవులకు అధిపతి కాబట్టి ఆ యజ్ఞానికి కూడా ఆయనే ప్రభువు.
ఖచ్చితంగా మీరన్నది నిజం.
ఆ భావన కూడా ఇందులో చక్కగా ఇమిడిపోయింది. విష్ణువే యజ్ఞపురుషుడు, యజ్ఞో వైమిష్ణుః అని వేదమే స్పష్టంగా చెప్తోంది.